Hi friends, welcome back to our channel Shruti Reddy collection. ఇప్పుడు చూపించే ఈ వీడియో వచ్చి మేమైతే బెంగళూరులో house shifting చేస్తున్నామండి. సో మా షిఫ్టింగ్ కష్టాలు ఎలా ఉంటాయన్నది ఈ వీడియో. అంతేకాదండి, ఇప్పుడు మేము ఖాళీ చేస్తున్న ఈ ఇల్లు home tour కూడా చూపిస్తాను. అదే అండి ఇవాళ వీడియో. సో ఇంకెందుకు ఆలస్యం, home tour అయితే చూసేద్దాం. సో home tour అయితే చూపిస్తా అండి. మేమైతే సెకండ్ ఫ్లోర్లో ఉన్నాము. ఇంక ఇలా స్టెప్స్ ఎక్కి వస్తానే మెయిన్ ఇదంతా ఖాళీ ప్లేస్ అనమాట. నిజంగా నేను ఈ ఖాళీ ప్లేస్ చూసే ఇంటికి వచ్చాము. ఎస్పెషల్లీ సిటీల్లో ఇంత ప్లేస్ ఉండడం అంటే చాలా రేర్ అండి. సో నాకెందుకో ఈ బయట ఇంత ప్లేస్ చూడడం వల్ల ఈ ఇల్లు వస్తానే నచ్చేసింది. మొక్కలు పెట్టుకోవడానికి కానీ, లేదంటే మార్నింగ్ ఈవినింగ్ అలా కొంతసేపు ప్రశాంతంగా కూర్చొని చిల్ అవ్వడానికి కానీ చాలా బాగుండేది. అలాగే ఈ ఏరియా వచ్చి చాలా డీసెంట్ అండి. అస్సలు సౌండ్స్ కానీ ఏమే కానీ ఉండేది కాదు. అందుకే నాకు ఇది చాలా ఇష్టమైన ఇల్లు అనమాట. సో బయట ప్లేస్ అంతా ఇది. ఇంకా ఇప్పుడు మనం మెయిన్ డోర్ నుంచి ఇలా ఎంటర్ అవుతానే ఇది హాల్. ఇది మెయిన్ వన్ బిహెచ్కే అనమాట. హాల్ కూడా చాలా స్పేసెస్గా అయితే ఉందండి. ఇంకా హాల్లో మెయిన్ డోర్ నుంచి లెఫ్ట్ సైడ్లోనే మనకి టీవీ యూనిట్ అయితే ఇచ్చారండి. టీవీ యూనిట్ చాలా సింపుల్గా ఇచ్చారు. ఇలా కింద మూడు కబోర్డ్స్, అలాగే ఇంకా మధ్యలో టీవీ, ఇంకా పైన వచ్చేసి మనం ఇంక ఇలా డెకరేషన్ ఐటమ్స్ పెట్టుకునే దానికైతే మనకి ఇచ్చారండి. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అనమాట. ఇంకా టీవీ యూనిట్ అయిపోతానే ఇది వచ్చేసి పక్కనే పూజ గది ఇచ్చారు. ఇది వచ్చేసి పూజ గది అండి. సో పూజ గది అయితే ఇక్కడున్న ఫొటోస్ నేను ఆల్రెడీ కొన్ని కొత్త ఇంట్లో మేము పాలు పొంగించామండి అప్పుడే. సో ఆ ఇంట్లోకి తీసుకెళ్ళాము. ఇంకా అందుకనే పూజ గది అయితే ఇలా ఉంది. సో ఇది వచ్చేసి పూజ గది. ఇంకా పూజ గది అయిపోయిన పక్కనే కిచెన్ అయితే ఉందండి. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇప్పుడు చూపిస్తున్నది కిచెన్లో మెయిన్ వచ్చేసి చాలా కబోర్డ్స్ ఏం లేవు, ఓన్లీ ఒక లైన్ ఇట్లా ఇచ్చారు. పైన వచ్చేసి ఒక లైన్ ఇచ్చారు. కొన్నే ఇచ్చారు కబోర్డ్స్, కానీ నాకు ఆ కొన్నిట్లోనే అన్ని అడ్జస్ట్ అయితే అయ్యేదన్నమాట. ఇంకా పక్కనే ఇలా కొంచెం మనం అదే డైలీ వాడే కారం పొడి, ధనియాల పొడి, ఇలా పోపు దినుసులన్నీ పెట్టుకోవడానికి చిన్న ర్యాక్ లాగా చేయించేశారు. సో ఇంకొకటి ఏమంటే అండి, ఫ్రిడ్జ్ పాయింట్ వచ్చేసి ఇది కాదండి. యాక్చువల్లీ ఇక్కడ సింక్ పక్కలో ఖాళీ ప్లేస్ ఉంది. సో ఫ్రిడ్జ్ పాయింట్ అక్కడ ఇచ్చారు, కానీ నేను కొన్ని రీజన్స్ వల్ల ఫ్రిడ్జ్ని అక్కడ పెట్టేశాను. ఫ్రిడ్జ్ కనుక అక్కడే ఉంటే ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్న కిచెన్లో ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఎందుకంటే అంత స్పేసెస్గా ఉంటుంది. బాగా సింగిల్ బిహెచ్కే అన్న రూమ్ కానీ, అలాగే కిచెన్ కానీ, హాల్ కానీ మంచి స్పేసెస్గా అయితే ఉందండి. అలాగే ఇంకొకటి, ఏ రూమ్ లేకైనా వెంటిలేషన్ అంతే బాగా వచ్చేసేది, చీకటే ఉండేది కాదు. నిజంగా లైట్ అవసరం ఉండదు, అంత లైటింగ్ అయితే ఉందన్నమాట ఈ ఇంట్లో అయితే. ఇంకొకటి మెస్సీ మెస్సీగా ఉంటుందండి, ఎందుకంటే ఇంకా ఇల్లు షిఫ్ట్ చేస్తున్నాం కదా, ఆల్రెడీ అన్నీ కొన్ని తీసేసి క్లీన్ చేస్తున్నాం, అందుకైతే ఇలా ఉంది. కిచెన్ అయితే ఇదండి. సో కిచెన్ అయిపోయిన వెంటనే ఇంకా హాల్లోకి వెళ్తే సో ఇంక ఇప్పుడు హాల్లోకి వచ్చేసి బెడ్రూమ్లోకి అయితే వెళ్ళిపోదాం. అది కూడా కిచెన్ పక్కలోనే బెడ్రూమ్ ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్ చూసి అస్సలు భయపడిపోద్దండి, అంత మూటలు మూటలు లాగా ఉంటుంది, అది బెడ్రూమ్ లాగా ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఖాళీ చేస్తున్నాం కదండి, ఆల్రెడీ అన్నీ కొన్ని కొన్ని సర్దేశామన్నమాట మేము. బట్టలు అన్నీ దాంట్లో ఉండేటివన్నీ, కబోర్డ్స్లో ఉండేటివన్నీ ఖాళీ చేసి బ్యాగుల్లో పెట్టాము. ఇలా అయితే ఉంది. ఇది వచ్చేసేసి బెడ్రూమ్ అండి. సో ఇంకా బెడ్రూమ్ విషయానికి వస్తే కింగ్ సైజ్ మంచం వేసిన రెండు మ్యాట్లు, అంటే రెండు చాపలు పడతాయండి. అటు సైడ్ ఒక చాప, ఇటు సైడ్ ఒక చాప, అంటే రెండు మ్యాట్లు వేసుకోవచ్చు. అంత స్పేసెస్గా ఉంటుంది. బెడ్రూమ్ కూడా మంచి స్పేసెస్గా అయితే ఇచ్చారు. అలాగే రెండు విండోస్ ఉంటాయన్నమాట. వెంటిలేషన్కి మాత్రం ఏ రూమ్కి తక్కువ ఉండదండి. హాల్కి కానీ, కిచెన్కి కానీ, బెడ్రూమ్కి కానీ అంతా ఇది ఉంటుంది. ఇంకా కబోర్డ్ విషయానికి వస్తే ఓన్లీ కబోర్డ్స్ ఇవి మాత్రమే ఇచ్చారండి. త్రీ ర్యాక్స్ లాగంటే మూడే ఇచ్చేసారు. ఒకటి వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్కి, ఇంకా ఆ రెండు మాకు బీరువా ఉంది కాబట్టి మాకు ఓకే అనిపించింది, ఇంకా దీంట్లోనే సర్దేసుకున్నాము. ఇంకా ఎక్కువ పిల్లోళ్ళు అలా ఉంటే ఇది మాత్రం కొంచెం ఇబ్బంది అండి. మనం ఇంకా ఒక ర్యాక్ ఎక్స్ట్రానే తెచ్చుకోవాల్సి వస్తుంది. సో మాకైతే ఇంకా దీంట్లోనే అడ్జస్ట్ అయిపోయినాం అనమాట. సో ఇదైతే ఓకే. కబోర్డ్స్ అయితే కొంచెం స్టోరేజ్ విషయానికి వస్తే తక్కువే ఉంది, ఇంకా అది తప్పితే ఇంకా అంతా బాగుందండి. మాకిద్దరికైతే సరిపోయింది ఈ లగేజ్ స్టోరేజ్కి, ఎందుకంటే బీరువా ఉంది కాబట్టి పెద్దగా ఇబ్బంది అనిపించలేదు మాకైతే. సో ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. ఇంకా బెడ్రూమ్ అంతా అయిపోయిన తర్వాత హాల్లోకి వెళ్తే హాల్లో టీవీ యూనిట్కి ఆపోజిట్లో అటు సైడ్ వచ్చేసేసి అంటే బాత్రూమ్ ఉంటుందన్నమాట. సో బాత్రూమ్ దగ్గర మాకు కొంచెం అక్కడ బయట స్పేస్గా ఉందన్నమాట వెళ్ళే సైడ్లో. అక్కడైతే నేను ఇలా పార్టీషన్ వేసేసి డోర్ కర్టన్స్ అయితే వేసేసానండి. ఇంకా మనకి వాషింగ్ మిషన్ పాయింట్ అయితే ఇక్కడే ఉందండి. సో వాషింగ్ మిషన్ అయితే ఇక్కడే ఉంది. ఇంకా వాషింగ్ మిషన్కి సంబంధించినటువన్నీ నేను ఇక్కడ ఒక టీపాయ్ పెట్టేసేసి దాని లిక్విడ్స్, ఇప్పుడు మనకి లిక్విడ్స్ అయితే కావాలి కదండి, సర్ఫ్ ఎక్సెల్ కానీ ఇలాంటివన్నీ, ఇంకా అవన్నీ అక్కడే పెట్టేస్తే, అలాగే ఎక్స్ట్రా సిలిండరు ఇంకేమన్నా ఎక్స్ట్రా ఉండేటివన్నీ ఇక్కడే పెట్టేసుకున్నా నేను. ఇంక ఇది వచ్చేసి బాత్రూమ్ అండి. సో వాష్రూమ్ అయితే ఇది. సో ఇదైతే home tour అండి. అన్నీ క్లియర్గానే చూపించేసాను అనుకుంటున్నా. మెస్సీ మెస్సీగా ఉంటుంది ఎందుకంటే ఖాళీ చేస్తున్నాం కాబట్టి. సో home tour అయితే ఇలా ఉందండి. సో ఇప్పుడు వచ్చేసి మా house shifting కష్టాలు అయితే చూపించేస్తాను. మేమైతే మొత్తం సామాన్లన్నీ ఇక్కడే క్లీన్ చేసేసుకొని వెళ్దాం అనుకున్నాము. ఎందుకంటే ఇక్కడ చేసుకుంటే స్పేస్ ఎక్కువ ఉంది, బయట అన్నీ నీట్గా ఆరబెట్టేసుకొని ఒక క్లాత్తో నీట్గా తుడిచేస్తే బాగా నీట్గా ఉంటాయనేసేసి అయితే మేము ఇక్కడే క్లీన్ చేసుకోవాలని అయితే అనుకున్నాము. అమ్మ వచ్చింది, నేను అమ్మే నీట్గా క్లీన్ చేసేసి అయితే పెట్టేసుకున్నామండి. రెండు గంటలకే అయిపోవాలి, ఎందుకంటే మేము మూవర్స్ అండ్ ప్యాకర్స్ వాళ్ళకి ఒప్పించామన్నమాట. సో వాళ్ళైతే వచ్చేస్తారు, అందుకోసం అనేసి మేము రెండు గంటలకి అయిపోవాలని అన్నీ టక టక మార్నింగ్ అయితే పని పెట్టేసుకున్నాము.
నిజంగా చాలా అలసిపోయినామండి ఇంకా ఆ రోజైతే. ఇంకా వాళ్ళు వచ్చేసారు, మూవర్స్ అండ్ ప్యాకర్స్ వాళ్ళు వచ్చేసేసి ఎంత త్వరగా సర్దేశారంటే అండి, నిజంగా వాళ్ళు చాలా ఈజీగా సర్దేశారు అన్నీ కూడా. బాక్సులు కూడా ఇంకా వాళ్ళే తెచ్చేసుకున్నారనమాట. అదే మనం సర్దితే ఎంత ఆలోచిస్తాం కదా అండి. అంటే ఆలోచించడం అంటే I mean ఎంత టైం తీసేసుకుంటామో కదా, ఆ సామాన్లు ఈ సామాన్లు, అది ఎన్ని బాక్సులు చేస్తామో, వాళ్ళు ఎన్ని సామాన్లు ఉన్నా ఎంత ఈజీగా సర్దేస్తున్నారో అదేనేమో ఎక్స్పీరియన్స్ అయితే. ఇంకా మొత్తం అన్ని కబోర్డ్స్లో ఉండేటివి కానీ మనం ఏం చెప్పినా ఈవెన్ ఒక పేపర్ చెప్పినా వాళ్ళు వదిలిపెట్టారండి. ఇంకా అలా అన్ని సర్దేసి లిక్విడ్స్ ఐటమ్ని కూడా అంత నీట్గా సర్దేశారండి నిజంగా. ఎస్పెషల్లీ ఇంకొకటి ఏమంటే మేము పప్పు చేసి పెట్టాము, దానిని కూడా ఎంత నీట్గా అక్కడికి కొంచెం కూడా ఇలా తొనక్కోకుండా అయితే తీసుకెళ్లారండి. ఇంకా అన్నీ ఇంక ఇలా సర్దుతుంటే నేను ఇంకా అలా చూసేస్తున్నా. అసలు వాళ్ళు ఎంత అంటే రెండుకి వచ్చేసారండి. రెండుకి వచ్చేసి ఓన్లీ జస్ట్ త్రీ త్రీకి అంతా నీట్గా సర్దేసేసారు వాళ్ళ ఇల్లు మొత్తము. మాకు ఫోర్కి ఇంక అక్కడ ఇంట్లోనే అన్నీ దింపేసేసి సామాన్లు అన్నీ ఇచ్చేసేసి అయితే వెళ్ళిపోయారు. టూ అవర్స్లో జరిగిపోయింది. ఏవైనా గాజ్ ఐటమ్స్ ఉన్నా లేదా ఏవైనా ఇప్పుడు మనకి టీవీ ఇలాంటి ప్యూరిఫైర్ అవి కూడా చాలా నీట్గా ప్యాక్ చేస్తున్నారండి. మనకి అంటే పోతాయేమో అనే భయం లేదు, అంత నీట్గా అయితే ప్యాక్ చేస్తున్నారు. చూడండి ఇక్కడ ఇక్కడైతే వాళ్ళు స్టవ్ని ఎంత నీట్గా ప్యాక్ చేస్తున్నారంటే ఇలా ఒక క్లాత్ తెచ్చుకొని ఉంటారనమాట. ఇది కూడా సాఫ్ట్గా ఉంటుంది. ఏదన్నా గాజు ఐటమ్స్ ఇప్పుడు టీవీకి దానికి చుట్టినా ఇవేమీ డ్యామేజ్ కావు. సో ఇది కూడా తెచ్చేసుకున్నారు వాళ్ళే. ఇంక ఇలా అంటే మంచాలు కానీ అన్నీ తీసేసి ఇలా వాళ్ళే అన్నీ నీట్గా అయితే సర్దేశారండి. సో చాలా నీట్గా సర్దేశారు. ఇంకా వాషింగ్ మిషన్ కానీ ఇలాంటివి ఏవి భయం అనిపించలేదు. మేమైతే ఫస్ట్ టైమే ఇప్పుడు ఒప్పించాము. ఎప్పుడు మా ఆయన వాళ్ళ ఆఫీస్ వాళ్ళు అట్లా వచ్చేసి మేమే షిఫ్ట్ చేస్తా అంటే అప్పుడు ఎంత టైం అనిపిస్తానో నిజంగా వీళ్ళు వచ్చి చాలా ఈజీగా పని అయిపోయింది అనిపించింది. చాలా ఈజీగా అయితే సర్దేశారు. అలాగే చాలా సేఫ్టీగా కూడా చేశారండి. ఎక్కడ ఏవే కానీ డ్యామేజే కాలేదు, అంత నీట్గా సర్దినారు. నిజంగా వీళ్ళ వర్క్ అయితే బాగుంది. ఇంకా సో ఇంక వీళ్ళు ఇవన్నీ సర్దేసేసి ఇంక కిందికి అయితే తీసుకెళ్లారండి. కిందికి కూడా వీళ్ళు తెచ్చిండే వ్యాన్ అయితే ఇదండి. సో ఈ వ్యాన్లోనే మా సామాన్లన్నీ పట్టించారు. నిజంగా ఇలాంటి తెస్తే మేమైతే మేమే సర్దేటప్పుడు అంటే మా ఆయన వాళ్ళ ఆఫీస్ వాళ్ళు వీళ్ళంతా వచ్చినప్పుడు సర్దేటప్పుడు ఒక త్రీ టైమ్స్ తిరుగుతాండండి నిజంగా. వేరే ఇంటికి ఆ ఇంటికి షిఫ్ట్ చేసేటప్పుడు వీళ్ళు దీంట్లోనే ఇవన్నీ కూడా సర్దేశారు. సో ఇదైతే మా షిఫ్టింగ్ కష్టాలండి. మా షిఫ్టింగ్ అయితే ఇలా అయితే జరిగింది.
సో ఇదైతే మా షిఫ్టింగ్ అంతా అయిపోయిందండి. మెయిన్ ఏమంటే ఈ ఇల్లు ఖాళీ చేయాలని అయితే నాకైతే చాలా బాధ అనిపించింది. ఇల్లు ఖాళీ చేయాలని అస్సలు లేదు. ఇంటి ఓనర్స్తో కానీ పక్కన నైబర్స్తో కానీ మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ ఇంటికి వచ్చినప్పటి నుంచి మాకు ఏవో ఒకటి ప్రాబ్లమ్స్ అండి. అది చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కాదు, పెద్ద పెద్ద ప్రాబ్లమ్సే వచ్చేసినాయి. సో ఆ ప్రాబ్లమ్స్ చెప్పుకునేటప్పుడు కూడా ఎప్పుడో రోజు లాగైతే చేసి పెడతాను. సో అందుకని ఇంకా అందరూ ఖాళీ చేసేయండి ఇల్లు, ఎందుకో మీకు అచ్చి రాలేదు అంటే ఇంకా మేము కూడా డిసైడ్ అయిపోయి ఇల్లు అయితే ఖాళీ చేస్తున్నాము. మేము ఈ ఇంటికి వచ్చి టూ ఇయర్స్ అయింది, వెంటనే కూడా ఖాళీ చేయలేదు. సో ఇదండి ఈ ఇంటి హోమ్ టూర్. కానీ ఇంక ఈ ఇంటితో బాయ్ బాయ్ అండి. ఇంక ఈ ఇల్లునైతే నేనైతే బాగా మిస్ అవుతున్నాను. మేము ఇప్పుడు షిఫ్ట్ అయిన ఇల్లు హోమ్ టూర్ కూడా ఆల్రెడీ చేసా అండి. పాలు పొంగిచ్చి ఆ ఇల్లు home tour, empty home tour చేశాను. సో నేను ఇప్పుడు ఇవన్నీ ఆర్గనైజ్ చేసుకున్నాక ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అని మళ్ళీ నీట్గా హోమ్ టూర్ అయితే చేస్తాను. సో అది ఎవరైనా ఎంటీ టూర్ హోమ్ టూర్ చూడకపోతే లింక్ అయితే ఇస్తాను, వెళ్ళి చూసేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. Bye bye.